మార్కెట్ లోపల అవుతుందంటే మొత్తానికంటే కొనే వాళ్ళకన్నా భయాన్ని దళాయిలు ఎక్కువ ఉన్నారు. కొనే వాళ్ళు 10 మంది ఉంటే దళాయిలు 15 మంది ఉన్నారు. అట్లా ఈ విధంగా రైతులు కొనడం లేదు, చాలా ఇడిచిపెడుతున్నారు గేదెలు. మంచి మంచి గేదెలు చూసి ఇడిచిపెడుతున్నారు రేట్లు బెదిరుకొని. వాళ్ళు సొంతంగా సొంతంగా రైతు అడిగితే ఇస్తలేరు. అట్లా కూడా మళ్ళీ మినిట్ మధ్యలో ఉన్న వ్యక్తి వచ్చి వాడు చెప్తేనే ఈయనకి ఇస్తుడు. మాకు దీని 30 చెప్పారు ఒకటి ఒకటి. లాస్ట్కి మేము 30 అంటే కాదు కుదర అని చెప్పి మేము ఇంత మంది మేము బేరం ఆడతారంగా 25కి వచ్చాడు ఒకటి ఒకటి. 15 అడిగినాం. 15 అడిగిన తర్వాత కాదు కుదర అనుకుంటే లాస్ట్కి వస్తే ఇక మధ్యలో ఉన్న వ్యక్తి చేసి 25 చేసాడు ఒకటి ఒకటి టోటల్ అట్లా. ఇంకా ఒకటి ఒక రకంగా లేదు. ఇప్పుడు అది ఏంది సంవత్సరంన్నర ఉంది, ఇది సంవత్సరాలు ఉంది, ఇది అదేమో ఏంది 2 సంవత్సరాలు ఉంది. ఇంకా టోటల్ 25, 8 గేళ్ళు 20 25 టోటల్గా ఒకటే రేటు మొత్తం జుమ్లా మొత్తం 8 25 పడ్డది అన్నిటికీ, చిన్న పెద్ద అనకుండా తేడా లేకుండా 25 పడ్డది. ఇది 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 3 సంవత్సరాలు పడ్డా.